అందరికీ నమస్కారం. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నేను మీ Swapna. Welcome to Sugandha nature. Vinayaka Chavithi ముందు రోజే ఈ విషయాన్ని మీ అందరికీ తెలియచేయాలి, మీరందరూ కూడా ఆచరించాలని త్వర త్వరగా ఈ వీడియోని చేసి మీ ముందుకు తీసుకొచ్చాను. సంకటాలను హరింపచేసి సకల కార్యసిద్ధిని ఇచ్చే ఈ పూజని ఈ Vinayaka Chavithi 9 రోజులు కూడా అతి సులువుగా మీ అందరూ చేసుకోవాలని ఈ వీడియోని ఇంత త్వరగా మీ ముందుకు తీసుకురావాల్సి వచ్చింది. గరిక పూజ, దీన్ని దూర్వయుగ్మ పూజ అంటారు. 21 పత్రాలతో స్వామివారికి మనం అర్చిస్తాం కదా, ఆయనకి గరికంటే మహాప్రీతి. గరిక ఏ విధంగా ఉండాలి అంటే ఇలా జంట గరిక, ఇలాంటి గరికను మాత్రమే ఉపయోగించాలి. ఆయన వెంటనే ప్రసన్నుడవుతారని మన పురాణ కథనాల ప్రకారంగా చెప్తారు. అలాగే ఈశ్వరుడు మనందరికీ ఇచ్చిన అభయం 21 గరిక పోచులతో 21 ఉండ్రాళ్ళు పెట్టి ఆయన వ్రతాన్ని 21 సార్లు గనక చేసినట్లయితే సర్వకార్యసిద్ధి జరుగుతుందని చెప్తారు. ఈ వ్రతాన్ని ఎప్పుడెప్పుడు ఆచరించవచ్చు అంటే శ్రావణ మాసం బహుళ చతుర్థి రోజున, అంటే సంకష్టహర చతుర్థి రోజున, లేదా ప్రతి నెల వచ్చే సంకష్టహర చతుర్థి రోజున, అలాగే వినాయక వ్రతం రోజున కూడా, భాద్రపద శుద్ధ చవితి నాడు కూడా కంపల్సరీ మనకి వ్రత పుస్తకంలో కూడా దూర్వయుగ్మ పూజ అని ఉంటుంది. తప్పనిసరిగా చేయాలండి. మనకి మూలాధార చక్రానికి అధిపతి విఘ్నేశ్వరుడు కాబట్టి పిల్లలు కాన్సన్ట్రేషన్గా కూర్చుని చదువుకోవాలన్నా వాళ్ళని పద్మాసనంలో మనం వ్రతం చేసేటప్పుడు వాళ్ళని కూర్చోబెట్టి ఓం గం గణపతయే నమః అని 9 సార్లు చెప్పించి మనం సంకటహర చతుర్థి రోజున చదివే నామాలు, సంకటహర స్తోత్రాన్ని, దూర్వయుగ్మ పూజని, 21 నామాల్ని వ్రతంతో పాటు మనం పఠించినట్లయితే ఆ ఇంట ఎటువంటి విఘ్నాలు కలగకుండా సంవత్సరం అంతా కూడా కార్యసిద్ధి జరుగుతుందని, సకల సంతోషాలని ఐశ్వర్యాలని ప్రసాదిస్తారని అంటారు. మరి ఇంతటి ప్రాముఖ్యత ఉన్న పూజని మీ అందరికీ తెలియజేయాలి. Vinayaka Chavithi రోజున మీ అందరూ కూడా ఆచరించాలి, సులువుగా అందరూ చేసుకోవాలని. స్వామివారి పూజ కోసం దేశవాళీ గులాబీలు, గులాబీ అగరబత్తి, మల్లెపూలు, సంపంగ, విడిపూలు అర్చించడం కోసం, అలంకరించడం కోసం మాలలు సిద్ధం చేసుకున్నాను. పసుపు, కుంకుమ, గంధం, అక్షతలు, స్వామివారికి ధూపం వేయడానికి, హారతి ఇవ్వడానికి తాంబూలం, వస్త్రం, యజ్ఞోపవీతం, నైవేద్యం అన్నీ కూడా ఇలా సిద్ధం చేసుకున్నాను.
దూర్వయుగ్మ పూజ అని శ్రీ Ganesh స్తోత్రనామావళిలో, Vinayaka Chavithi వ్రతకల్పంలో లేదా గూగుల్లో కానీ ఎక్కడైనా సరే మీరు సెర్చ్ చేసినా కూడా ఆయన యొక్క నామాలతో వస్తుంది. అవి చూస్తూ కూడా ఈ పూజని మీరు ఆచరించవచ్చు, లేదా ఈ వీడియోలో వింటూ కూడా మీరు పూజ చేసుకోవచ్చు. స్వామివారిని పూజా మందిరంలో చక్కటి మల్లెమాలలతో, గులాబీ పూలతో చక్కగా అలంకరించి ఈ విధంగా ఏర్పాటు చేసుకున్నాను. కాణిపాకం నుంచి తెచ్చిన ఈ వరసిద్ధి వినాయకుణ్ణి చూసిన మాత్రానే మీ ప్రతి ఇంట వరాల జల్లు కురవాలని, కార్యసిద్ధి కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. కాణిపాకం వెళ్ళిన భావన మీ అందరికీ కలగాలని అనుకుంటున్నాను. కోరుకున్నది నెరవేరాలి అన్నట్లు నేను అంత స్పష్టంగా క్లియర్గా మీకు చూపిస్తున్నాను. ఇలా గరిక ఒక్కొక్క గరిక గంధంలో పట్టుకుని అక్షంతలు పట్టుకున్నప్పుడు మీరు ఒక్కొక్క నామాన్ని కాన్సన్ట్రేషన్గా చెప్పలేరు. అందుకోసం నేను ప్రతిసారి కూడా ఈ విధంగా చేస్తాను. గరికకు మొత్తం కూడా గంధాన్ని మొత్తం ఇలా అద్ది పెట్టుకుంటాను. అప్పుడు ఒక్కొక్క గరికని లేదా రెండు రెండు గరికల కింద కాసిన అక్షంతలు పట్టుకుని ఒక్కొక్క నామానికి రెండు గరికలు లేదా ఒక్క గరికను ఇలా మీరు వేస్తూ ఒక్కొక్క నామాన్ని చదవచ్చు. గరిక పూజ చేసేటప్పుడు స్వామివారికి చదవవలసింది 10 నామాలు. ఆ 10 నామాలకి రెండు రెండు చొప్పున కూడా మీరు సమర్పించవచ్చు, లేదా ఒక్కొక్క నామానికి ఒక్కొక్కటి సమర్పించి మిగతా 11 గరికలు చివరి శ్లోకం అప్పుడు కూడా సమర్పించవచ్చు. మీకు ఎలా సులువుగా ఉంటే ఆ రకంగా చేయండి. మీకు ఏకాగ్రత ఉంటుంది అని చెప్పి నేను ముందుగానే ఇలా షోడశోపచార పూజకి అన్నీ కూడా వస్త్రం, నైవేద్యం అన్నీ కూడా సమర్పించేస్తే మనం ఏకాగ్రతగా నామాలని వింటూ శ్రద్ధగా పూజ చేసుకునే అవకాశం ఉంటుందని మీకు చెప్తున్నాను. ఈ పూజ కానీ వ్రతం కానీ మీకు చేయడానికి కనీసం 10 నుంచి 15 నిమిషాల సమయం మాత్రమే పడుతుంది. కానీ పూజ ఫలితం అమోఘం. వీటికి కావాల్సింది శ్రద్ధగా నెమ్మదిగా చదువుతూ స్వామివారికి ఏకాగ్రతగా పూజ చేయడం మాత్రమే. సంకటహర స్తోత్రం, దూర్వయుగ్మ శ్లోకం ఇలా 21 గరికలతో చేసినట్లయితే ఆ ఇంట మీరు ఏం కోరుకున్నా కూడా తప్పకుండా సిద్ధిస్తుంది. పిల్లలకు చక్కగా వాళ్ళకి ఏకాగ్రత పెరగడం, వాళ్ళకి చంచలత్వం లేకుండా కాన్సన్ట్రేషన్గా ఉండడానికి తక్కువ సమయం పట్టే పూజల్లో వాళ్ళని కూర్చోపెట్టి వాళ్ళతోటి ఈ గరికని అక్షంతల్ని వేయిస్తూ మనం నామాలను చదవడం వల్ల కూడా చాలా మంచి ఫలితం ఉంటుంది.
ఈ చిన్న చిన్న శ్లోకాలు మనకన్నా కూడా చిన్నపిల్లలే త్వరగా నేర్చుకుంటారండి. ఎక్కువ సమయం పట్టదు కాబట్టి, అందులోనూ విఘ్నేశ్వరుని పూజ కాబట్టి విఘ్నాలు రావు, చదువు బాగా వస్తుందని, అన్నిట్లో కూడా మంచి స్థానంలో ఉంటారని పిల్లలకి తెలియజేస్తూ విఘ్నేశ్వరుడి పూజను మాత్రం తప్పనిసరిగా పిల్లలతోనే చేయించాలి. స్వామివారికి మనస్ఫూర్తిగా మీ సంకల్పాన్ని చెప్పుకొని గరికని చేత్తో పట్టుకుని అక్షతలతో సహా స్వామివారికి మనస్ఫూర్తిగా సమర్పిస్తూ ఓం గణాధిపాయ నమః దూర్వయుగ్మేన పూజయామి. ఓం ఉమాపుత్రాయ నమః దూర్వయుగ్మేన పూజయామి. ఓం అఘనాసాయ నమః దూర్వయుగ్మేన పూజయామి. ఓం ఏకదంతాయ నమః దూర్వయుగ్మేన పూజయామి. ఓం ఇభవక్త్రాయ నమః దూర్వయుగ్మేన పూజయామి. ఓం మూషకవాహనాయ నమః దూర్వయుగ్మేన పూజయామి. ఓం వినాయకాయ నమః దూర్వయుగ్మేన పూజయామి. ఓం ఈశాపుత్రాయ నమః దూర్వయుగ్మేన పూజయామి. ఓం సర్వసిద్ధిప్రదాయ నమః దూర్వయుగ్మేన పూజయామి. ఓం కుమారగురవే నమః దూర్వయుగ్మేన పూజయామి. ఇప్పుడు మిగిలిన గరికలన్నీ కూడా చేత్తో పట్టుకుని ఈ శ్లోకాన్ని పఠిస్తూ గణాధిపా నమస్తేస్తు ఉమాపుత్రాఘనాసన ఏకదంతే భవక్త్రేతి తథా మూషికవాహన వినాయకేశ పుత్రేతి సర్వసిద్ధిప్రదాయక కుమారగురవే తుభ్యం పూజయామి ప్రయత్నతః. ఇతి శ్రీ వినాయక దూర్వయుగ్మాం పూజాం సంపూర్ణం. ఓం గం గణపతయే నమః. మమ సర్వకార్యసిద్ధిం కురు కురు స్వాహ. ఎంతో భక్తి శ్రద్ధలతో నీ నామాల్ని పఠిస్తూ శ్రద్ధగా నీ పూజను చేశాను, శీఘ్రమే నా యొక్క కోరికను తీర్చు తండ్రి అని ఈ యొక్క శ్లోకం తాత్పర్యం. ఈ పూజని ప్రతి నెల వచ్చే సంకష్టహర చతుర్థి రోజున, Vinayaka Chavithi రోజున సంకష్టహర స్తోత్రంతో పాటుగా ఈ దూర్వయుగ్మ పూజని చేసుకోవచ్చు. ప్రతి ఒక్కరికి కూడా ముందుగానే Vinayaka Chavithi శుభాకాంక్షలు తెలుపుతూ మీ అందరికీ కూడా ఈ వీడియో తప్పకుండా ఉపయోగపడాలని, నచ్చిన వారికి అవసరమైన వారికి షేర్ చేస్తారని మనస్ఫూర్తిగా అడుగుతున్నాను. మరొక మంచి వీడియోతో త్వరలోనే మీ ముందుకు వచ్చేస్తాను. మీ స్వప్న. మరొక మంచి వీడియోతో త్వరలోనే మీ ముందుకు వచ్చేస్తాను. మీ స్వప్న.